మీ అందరు చేయమని అట్లా.
ఓకే, ఇట్లా పట్టుకుంటా ఉండు.
నాదే ఇది.
నవ్వుతా పోయేది.
Happy birthday to you. Happy birthday, Pawan Kalyan.
ఈ దినము పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా పార్టీ ఆఫీస్ నందు, మాదాసు మురళి ఆఫీస్ నందు, జనసేన ఆఫీస్ నందు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూ ఈ దినము ఎంతో సంతోషంగా మా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఇంకా ఎన్నెన్నో, మరి ఎన్నో పదవులు మా ఆకాంక్ష సీఎం కావాలని కోరుకుంటూ ఈ దినము సంతోషం వ్యక్తపరుస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై జనసేన! జై జనసేన! జై జనసేన!
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ యొక్క కేక్ కటింగ్ కార్యక్రమం కార్యాలయంలో కేక్ కట్టడం జరిగింది. ఈ సందర్భంగా మేము తెలియజేయడం ఆయన మరిన్ని పుట్టినరోజు జరుపుకుంటూ మరిన్ని ఉన్నత పదవులు పొందాలని చెప్పి ఆయన ఆకాంక్షిస్తూ, ఆయన కోసం ఆయన చేసే కార్యక్రమాలకైతేనేమి, ఎటువంటి కార్యక్రమాలు కానీ ఆయన వెనుకంబడి నడిచేదానికి మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు సాధారణ కుటుంబాలు కూడా ఉన్నత దిశలో చూడాలని చెప్పి, ఉన్నత పరంగా ఉన్నత శిఖరాల్లో చూడాలని చెప్పేటటువంటి ఆయన ధ్యేయంతో ఆయన పనిచేస్తూ ప్రతి ఒక్క కార్యక్రమం చేపడుతున్నాడు. అలాగే పర్యావరణాన్ని కూడా కాపాడాలని చెప్పి నాడు వైఎస్ఆర్ గవర్నమెంట్ చెట్లను అడ్డదిడ్డంగా నరికి పర్యావరణం దెబ్బతీస్తే, అవి అలా కాదు, మనము ఆ చెట్లు లేకపోతే, ఆక్సిజన్ లేకపోతే మనం కూడా సాధించడం కష్టమవుతుంది, మనం కూడా కొనసాగించడం. అందుకని ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలని చెప్పని ఒక దశ దిశ నిర్దేశాన్ని కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం మంచి శుభపరిణామం. ఆయన చెప్పినట్టు మేము కూడా ప్రతి ఒక్కరము 100 మొక్కలు నాటుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఆయన మరోసారి జన్మదిన శుభాకాంక్షలు మీ మీడియా మిత్రుల ద్వారా మరియు ఈ యొక్క మా యొక్క జన సైనికులు, జనసేన అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, చిరంజీవి అభిమానులకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై జనసేన!
జై జనసేన!
జై జనసేన!